Hi friends, welcome to Sai Aseel Quality Farms. In this video we don't harm in animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి ఎలాంటి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన కకర్ జావా అండి. సైజ్ వచ్చి టేప్ సైజ్ అయితే బటన్ 16 ఉంటుందండి. 15 ముక్కల కోడి ఇది. 15 ముక్కల కోడి. వెయిట్ వచ్చి ఒక 3 కేజీలు ఉంటుందండి. కొంచెం బలం తక్కువ, బోన్లో ఉంది, కొంచెం బలం తక్కువ ఉంది. బయట వదులుకుంటే వేసుకోవచ్చండి. ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో అయితే లేదండి. వయసు వచ్చి 1 సంవత్సరం 3 నెలల ఉంటుందండి. 1 సంవత్సరం 3 నెలల ఉంటుంది. ఓకేనా, చూసుకోవచ్చు కోడి అయితే. ఈరోజు తీసిన వీడియో అంటారు, ఫ్రైడే తీసిన వీడియో. అంటే ఫ్రైడే అంటే జనవరి 3 ఈరోజు తీసిన వీడియో అండి ఇది. కానీ నచ్చి కాల్ చేయండి. ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో అయితే లేదండి. క్వాలిటీ మొత్తం మంచి క్వాలిటీ చూసుకోవచ్చు. ఈ రంగు అనేది చాలా రేర్ రంగు అండి. కకర్ జావా ప్లస్ ఏంటంటే లైట్గా ఎరుపు మిక్స్ అయి ఉంటుంది, 3 కలర్లు మిక్స్ అయి ఉంటుంది. విడికాల కోడి అండి ఇది. విడికాల కోళ్ళే మనం అమ్మేది. ట్రాన్స్పోర్ట్ అని పంపిస్తాము పాసిబుల్ ఏరియాకి. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీరు పెట్టుకోవాల్సి వస్తుందండి. ఇంకా దీని పూర్తి వివరాలు వస్తే ఇది విడికాల సంబంధించి కకర్ జావా అండి. సైజ్ వచ్చి టేప్ అయితే బటన్ సైజ్ 16 వస్తుందండి. కానీ 15 ముక్కల కోడి ఇది. ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో లేదు. కానీ ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ కావాలనుకుంటే కాల్ చేయండి. ఒకవేళ నాకు కాల్ కానీ బిజీగా వస్తే, కాల్ బిజీ వస్తే వాట్సాప్ కాల్ చేయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తానండి. ఓకే ఫ్రెండ్స్, టైం పాస్ చేయొద్దండి ప్లీజ్ దయచేసి. Okay friends, please like, share and subscribe for more videos. చాలా మంది చూస్తున్నా కానీ చాలా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మనం పెట్టంగానే కోళ్ళ వీడియోస్ అనేవి మీకు వస్తాయండి. Okay friends, please like, share and subscribe చేసి మన వీడియోస్ కోసం. Thank you friends.